ఈ వీడియోలో నేను మొదట చాలా విషయాల గురించి చెప్పాలనుకుంటున్నాను. లండన్, అమెరికా మరియు రష్యా నుండి కోటీశ్వరులు ఎందుకు బయటకు వెళ్తున్నారు? వారు ఎక్కడ ఉంటున్నారు? రెండవ వ్యక్తులు ప్రపంచంలోని ఆ నగరాలకు పర్యాటకులుగా వెరుతున్నప్పుడు పిచ్చివాళ్లవుతున్నారు. రాళ్లు విసరడం, మెట్ల రాళ్లు తీసివేయడం వంటి వెర్రి పనులు చేసే వ్యక్తులు. మూడవదిగా చైనా తన మిత్ర దేశాల నుండి అప్పులన్నింటినీ వసూలు చేస్తోంది. వారు డబ్బు ఇవ్వడానికి నిరాకరిస్తే, రుణ ఎగవేతదారుడిగా మారితే చైనా ఏమి చేస్తాడు?
చైనా గత ఇరవై ఏళ్లుగా చాలా దేశాలుకి అప్పులు ఇచ్చి ఇచ్చి ఇప్పుడు ఆర్థిక సంక్షేమం గురించి ఆలోచించి చేల పరిస్థితులు వచ్చాయి. మూడవ ప్రపంచ యుద్ధం అమెరికాను చూస్తే అది సాధ్యమవుతుంది. అమెరికా మూడు ట్రిలియన్ డాలర్ల అప్పులు కలిగే ఉండటం వల్ల మరియు ట్రంప్ ట్రాఫిక్ కారణంగా చైనాను చూసినప్పుడు దాని జీడిపి ప్రత్యక్షంగా ప్రభావితమవుతుంది, ఎందుకంటే అది ప్రపంచవ్యాప్తంగా పెద్ద దిగుమతులను ఉత్పత్తి చేస్తుంది. ఇప్పుడు పరిస్థితి ఇలా ఉంది. మార్చబడిన చైన్ నేరుగా దాని పొరుగు దేశాలను జూన్ చివరి నాటికి వారి అప్పులను వెంటనే తీర్చమని ఒత్తిడి చేస్తోంది. లేకపోతే వారు అసలుపై వడ్డీతో పాటు జరిమానాను అమలు చేస్తారు. ఇది దేశాలు ఆందోళన చెందుతున్నాయి. గత రెండు సంవత్సరాలలో చైనా దిగుమతులు భారతదేశ ఎగుమతులతో పోలిస్తే పెరిగాయి లేదా పెరిగాయి కాబట్టి చైనా తర్వాత భారతదేశ జీడిపి ఎలా ప్రభావితం చేస్తుందో ఆర్బీఐ ఇటీవల ఒక పత్రాన్ని విడుదల చేసింది. ఆర్బీఐ నివేదిక ప్రకారం అమెరికన్ ప్రభుత్వం యొక్క మూడు ట్రిలియన్ల అప్పుల కంటే తక్కువ ఉన్న చైనా ప్రభుత్వం యొక్క గడువులు పూర్తిగా పెంచబడ్డాయి మరియు ఇతర దేశాలపై పన్ను సుంకాలు పరిమితం చేయబడ్డాయి. శాన్ ఫ్రాన్సిస్కో మరియు చికాగోలో ఎక్కువ భద్రతా లక్షణాలు ఉన్న లండన్ లాంటి దేశంలో బిలియనీర్లు ఎక్కడికి తరలిపోతున్నారు? మీరు చూసే ఈ దేశాలు మిలియనీర్లు పూర్తిగా గత ఆరు నెలల్లో తుడిచిపెట్టుకుపోయారు కాబట్టి ఎక్కడికి వెళ్తున్నారు? అవును, మీరు చెప్పింది నిజమే. దుబాయ్, యుఏఈ, చైనా వంటి దేశాలకు తరలి వెళ్తున్నారు. లండన్కి వెళ్లే బదులు ఈ దేశాలకు ఎందుకు వెళ్తున్నారు? సైన్స్ సమాధానం చాలా సులభం. అమెరికాలో అమలు చేయబడిన సుంకాల కారణంగా వారు ఈ దేశానికి వెళ్తున్నారు మరియు వారు భయపడుతున్నారు. గత రెండు నెలల్లో రష్యా ఇరవై ఐదు శాతం లక్షాధికారులను కోల్పోయిందని మరియు శాన్ ఫ్రాన్సిస్కో మరియు చికాగోలో దాదాపు రెండు వేలు మంది లక్షాధికారులను కోల్పోయిందని అతను చూస్తే వారు మూడవ ప్రపంచ యుద్ధానికి భయపడుతున్నారని అతను భయపడుతున్నాడు. వాళ్ళు యూరామ్ దేశాలకు ఎందుకు వెళ్తున్నారు అంటే సమాధానం చాలా సులభం. వాళ్ళు పన్నుల గురించి మరియు మూడవ ప్రపంచ యుద్ధం గురించి భయపడ్డారు. ప్రశ్న ఏమిటంటే మూడవ ప్రపంచ యుద్ధం జరుగుతుంది. అవును, అయితే అది గొలుసు వంటి దేశాలను ఎలా ప్రభావితం చేస్తుంది?
వియత్నాంలో ఒక నగరముంది. ఒకప్పుడు బెల్జియం చాక్లెట్కు ప్రసిద్ధి చెందింది. ఇప్పుడు దాని దేవాలయాలకు పూర్తిగా భిన్నమైన దానికోసం ప్రసిద్ధి చెందింది. వాటి అందం వల్ల కాదు, పర్యాటకులు దేవాలయాల నుండి రాళ్లు మరియు స్ఫటికాలను స్మారక చిహ్నాలుగా తీసుకోవడం ప్రారంభించినందున. అవును, మీరు విన్నది నిజమే. ఒకప్పుడు ఆరాధనగా భావించినది దొంగతనంగా మారింది. ఇది ఇలాగే కొనసాగితే దేవాలయాలు శాశ్వతంగా అదృశ్యమవుతాయి. అందుకే వియత్నాం ప్రజలు తమ వారసత్వాన్ని కాపాడుకోవడానికి నిరసన తెలుపుతున్నారు.
వియత్నాంలో ఒక నగరముంది. ఒకప్పుడు బెల్జియం చాక్లెట్కు ప్రసిద్ధి చెందింది. ఇప్పుడు దాని దేవాలయాలకు పూర్తిగా భిన్నమైన దానికోసం ప్రసిద్ధి చెందింది. వాటి అందం వల్ల కాదు, పర్యాటకులు దేవాలయాల నుండి రాళ్లు మరియు స్ఫటికాలను స్మారక చిహ్నాలుగా తీసుకోవడం ప్రారంభించినందున. అవును, మీరు విన్నది నిజమే. ఒకప్పుడు ఆరాధనగా భావించినది దొంగతనంగా మారింది. ఇది ఇలాగే కొనసాగితే దేవాలయాలు శాశ్వతంగా అదృశ్యమవుతాయి.